హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు పచ్చడి పెడుతున్నానండి. పచ్చడి కోసం ఒక 30 కాయలు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని కొట్టించి నీట్గా తూడ్చి పెట్టుకున్నానండి. ఇప్పుడు పచ్చడి చేయడానికి ముందే పోపు రెడీ చేసి పెట్టుకుందామండి. పచ్చడి మొత్తం రెడీ అయ్యే వరకు చల్లారిపోద్ది కదండి. పచ్చడి కోసం నేను పల్లి నూనె తీసుకున్నానండి, ఫ్రీడమ్ వాళ్ళది. పచ్చడి కోసం నేను 30 కాయలు తీసుకున్నానండి. అవి కొట్టిస్తే 4 కేజీలు అయినాయండి. 4 కేజీలకు నేను కిలో పావు ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర వేసుకొని కాసేపు వాటిని ఫ్రై చేయాలండి. గరిటతో అటు ఇటు కలిపి అవి కొంచెం ఫ్రై అయినాక కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిని అందులో కొంచెం కొంచెంగా వేయాలండి. ఒకేసారి వేస్తే మొత్తం నూనె పొంగిపోద్ది. కొద్ది కొద్దిగా వేస్తూ ఉండాలి, మెల్లిమెల్లిగా. కేజీ వక్కలకు పావు కిలో నూనె పోసుకుంటే సరిపోద్దండి. నేను కొంచెం ఒక పావు ఎక్కువ పోసుకున్నా బాగుంటుందని. అలా మెల్లిగా వేస్తూ కలుపుకుంటూ చక్కగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆ వెల్లుల్లి అంతా ఫ్రై చేయాలండి. అలా నెమ్మదిగా ఫ్రై చేస్తూనే ఉండాలండి. మరీ ఎక్కువ మంట పెట్టి చేయొద్దండి, మీడియం పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. వెల్లుల్లి అంతా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది దింపి పక్కన పెడదాం. పచ్చడి రెడీ అయ్యే వరకు చల్లారిపోద్ది. ఇప్పుడు పచ్చడి కోసం 4 కేజీల వక్కలు తీసుకుంటున్నామండి. ఇవి నేను ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నా. ఇది దొడ్డుప్పు అండి, ఆరబెట్టి దంపి పెట్టుకున్నా. ఇది 1 కేజీకి పావు సేరు గ్లాస్ చొప్పున ఉప్పు పోస్తున్నానండి. 4 పావు సేర్లు ఉప్పు పోసా. ఇప్పుడు కారం పోసుకోవాలండి. కారం ఇది 3 మ్యాంగోస్ అండి. కేజీకి 100 గ్రాముల చొప్పున ఇవి 4 కేజీలు కదండి, 400 గ్రాముల కారం పోసుకుంటున్నానండి. ఇది ఆవు పిండి అండి. ఇది ఆవు పిండి అండి. ఆవాలను ఎండబెట్టి దోరగా ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకున్నానండి. కేజీకి 50 గ్రాముల చొప్పున 200 గ్రాముల ఆవు పిండి పోసుకున్నానండి. అలాగే జీలకర్ర మెంతుల్ని కూడా ఎండబెట్టి దోరగా ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్స్ అండి ఇవి. చిన్న స్పూన్తోని టీ స్పూన్ అండి, 4 స్పూన్లు వేసుకోవాలి. కేజీకి ఒక స్పూన్ చొప్పున 4 స్పూన్లు మెంతిపిండి, 4 స్పూన్లు జీలకర్ర పొడి వేసుకోవాలండి. మెంతి ఎక్కువ వేస్తే చేదు వస్తుందండి, జీలకర్ర ఎక్కువ వేస్తే ముక్కలు మెత్తబడతాయి. ఇవి వెల్లుల్లి అండి. ఇవి ఒక పావు కేజీ అండి, పొట్టు తీసినవి వెల్లుల్లి పావు కేజీ. ఇదేమో కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి పావు కేజీ అండి. మొత్తం నేను కేజీ తీసుకున్నానండి. ఈ 4 కేజీల వక్కలకి కేజీ వెల్లుల్లి వాడా. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. వక్కలు, కారము, ఉప్పు, మెంతిపిండి, ఆవుపిండి అంతా కలిసిపోవాలండి.
ఇప్పుడు కలిసిపోయిందండి అంతా. ఇప్పుడు నూనె కూడా చల్లారిపోయింది. ఈ నూనెను అందులో పోసుకోవాలి. ఎక్కడ తడి తగలొద్దండి. ఇట్లాంటి చక్కటి కర్ర తీసుకొని ఆ కర్రతో కలుపుకోవాలండి. అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు జాడికి ఎత్తుదాం. శుభ్రమైన జాడి తీసుకొని ఆ జాడిలోకి పచ్చడినంతా ఎత్తి పెట్టుకోవాలి. ఇది 5 కేజీల జాడి అండి. ఇదంతా కిందికి వెళ్ళిపోద్ది రేపటికల్లా. ఇప్పుడు ఒక వైట్ క్లాత్ తీసుకొని చక్కగా ఇలా దారం పెట్టి కట్టేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ 3 డేస్ తర్వాత చూడాలి దీన్ని. పచ్చడి చేసిన గిన్నెలో అన్నం కలుపుకోవడం కామనే కదండి. నేను కూడా అలాగే కలిపేసిన. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు 3 రోజులు అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడి చూద్దాం. ఇలా ఏదైనా శుభ్రమైన ఒక గరిటె కానీ కర్ర గరిటె కానీ ఏదైనా తీసుకొని కింది మీది కలిపేసి మళ్ళీ ఎప్పటిలాగానే గుడ్డ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి. నమస్తే అండి. Thank you.